SLBC సొరంగంలోకి వెళ్లి సహాయక చర్యలను పర్యవేక్షించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇలాంటి ఘటనలు పునరావృతం కావొద్దు అని అన్నారు సీఎం రేవంత్. SLBC సొరంగం వద్ద జరుగుతున్న రెస్క్యూ ఆపరేషన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపొద్దని అధికారులను సీఎం రేవంత్ ఆదేశించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలన్నారు. ఈ ఘటనను కేస్ స్టడీగా తీసుకోవాలని, తక్షణం చేపట్టాల్సిన పనులపై నివేదిక ఇవ్వాలన్నారు. అవసరమైతే రోబోలను ఉపయోగించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చామని సీఎం తెలిపారు. SLBC tunnel ప్రమాద ఘటనలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన పనులను కొనియాడారు. ప్రమాదం జరిగిన వెంటనే ప్రభుత్వ యంత్రాంగమంతా ఘటన స్థలానికి వెళ్లిందని, ఎయిర్ ఫోర్స్లో పనిచేసిన అనుభవంతో మంత్రి ఉత్తమ్ ఈ దుర్ఘటనను ఎంతో జాగ్రత్తగా డీల్ చేశారని అన్నారు. అయితే ప్రతిపక్షానేతలు మతి తప్పి మాట్లాడుతున్నారని ఆయన అన్నారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్కసారి కూడా ఈ ప్రాజెక్ట్ను పట్టించుకోలేదని సీఎం రేవంత్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించాలనే పట్టుదలతో ఉందన్నారు.